ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఉన్న ఒక పార్క్లో ఓ జంట నడుస్తూ ఉండగా వారికి ఒక బ్లూ కలర్లో ఉన్న గుడ్డు దొరికింది. మానవతా దృక్పథంతో వారు ఆ గుడ్డును యాభై రోజులు పొదిగారు. గుడ్డు పగిలి దానిలోంచి ఓ పక్షి బయటకు వచ్చింది. యాభై రోజుల రోగి సంరక్షణ తర్వాత ఒక చిన్న కోడిపిల్ల పొదగడాన్ని చూసి ఆశ్చర్యపోయారు. దాన్ని తీసుకువచ్చి పెంచి పెద్ద చేసిన వీడియోను సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త వైరల్ అవుతూ ఉంది. ఆస్ట్రేలియాలోని సిడ్నీ సమీపంలో ఒక పార్కులో నడుస్తున్న ఒక యువ జంటకు ఊహించని వింత వస్తువు ఒకటి కనపడింది. రోడ్డు పక్కన పొదల్లో ఒక నీలిరంగు గుడ్డు దొరికింది. అది చాలా అందంగా ఉండటంతో వారు దానిని ఆసక్తిగా ఇంటికి తీసుకొచ్చారు. యాభై రోజుల పాటు ఆ గుడ్డును చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. చివరకు ఒక రోజు గుడ్డు పొదిగింది. అందులోంచి బయటకు వచ్చే పక్షిని చూసి వారు ఆశ్చర్యపోయారు. పొదల్లో దొరికిన ఈ గుడ్డు సాధారణ కోడి గుడ్డు కంటే దాదాపుగా పది రెట్లు పెద్దదిగా ఉంది. అద్భుతమైన నీలిరంగు మెరుపును కలిగి ఉంది. దీంతో ఆ జంట గుడ్డును సాధారణ గుడ్లతోనే పొదిగేందుకు ఏర్పాటు చేశారు. గుడ్డును పొదగడంతో అందులోంచి చిన్న పక్షి బయటకు వచ్చింది. అలా బయటకు వచ్చిన పక్షిని వారు పెంచుకోవాలని నిర్ణయించుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఆ గుడ్డు ఆస్ట్రిచ్ తర్వాత సైజులో రెండో స్థానంలో ఉన్న స్థానిక ఆస్ట్రేలియన్ పక్షి ఈముకు చెందినదిగా వారు గుర్తించారు. వారు ఆ గుడ్డును ఇంక్యుబేటర్లో ఉంచారు. అక్కడ ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ వద్ద వేడిని దాదాపుగా యాభై శాతం వద్ద ఉంచారు. వారు దానిని ప్రతిరోజు తిప్పి క్యాండిలింగ్ ఉపయోగించి దాని ఎదుగుదలను పర్యవేక్షించారు. యాభై రోజుల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత గుడ్డు చివరకు పొదిగి ఒక పక్షిని బయటపెట్టింది. అలా పుట్టిన ఈము పక్షి పెరిగే కొద్దీ దానిని పెంచిన జంట కుటుంబంతో స్నేహంగా మారింది. ఉష్ణ పక్షిని పోలి ఉండే ఈము గరిష్టంగా ఆరు అడుగుల ఎత్తుకు పెరుగుతుంది. యాభై కిలోగ్రాముల వరకు బరువు ఉంటుంది.